హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i10 sports variant అయితే తీసుకురావడం జరిగింది. Second top end variant. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 72,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ ఒక 50 నుంచి 60% మధ్యలో టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ ఒక 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో 20 నుంచి 25 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. AC working, music system working, power steering, ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ, టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 70% ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, full insurance అయితే ఉందండి. ఈ కారు ధర ఢిల్లీలో 3,85,000 రూపాయలు, 3,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. 3,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. గ్రిల్ కానీ, బంపర్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్ అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు ఒకసారి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అయితే జరుగుతాయి, అయితే కామన్ అండి. వెనకాల టైర్ వచ్చేసి ఒక 60-70% అయితే ఉంది. సీట్ కవర్స్ 70% ఉన్నాయి. అలాగే ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ అయితే వస్తాయి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం కూడా నీట్గా ఉందండి రూఫ్ చూసుకున్నట్లయితే. అలాగే పేస్టింగ్ కూడా, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. ఏసీ వర్కింగ్లో ఉంది. లాక్స్, కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ధర ఢిల్లీలో 3,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.